గురుగారు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అయితే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆసక్తితో అసలు ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి మరి ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోవాలి అని చెప్పి వెళ్తూనే ఉంటారు వస్తూనే ఉంటారు వచ్చిన వెంటనే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది వెళ్ళొచ్చామని చెప్పి చెప్తూ ఉంటారు అయితే ఎంత ఎన్నిసార్లు వెళ్ళొచ్చినా కొంతమందికి ఆ క్షేత్రానికి సంబంధించిన విషయాలు కొన్ని కొన్ని నిగుఢంగా ఉంటాయి అవన్నీ బయట తెలియవు కొంతమందికి మాత్రం అన్ని తెలిసినట్టుగా ఉంటారు కానీ బయట చెప్పరు అంటే ఈ క్షేత్రానికి సంబంధించి విశేషంగా మా అందరికీ తెలిసిన విషయాలు కాకుండా తెలియని విషయాలు ఏమైనా ఉంటే తెలియజేయండి తప్పకుండా తెలియజేస్తారండి ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీగురుభ్యో నమ శ్రీయ కాంతాయ కళ్యాణ నదయే నదయే తి శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం ఆ శ్రీనివాసు ఎన్నిసార్లు చూసినా తనివి తీరినటువంటి ముగ్ధ మనోహర రూపమైనటువంటి రూపము ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క రూపం ఆయనను చాలామంది ఏం చేస్తారంటే ఒక మొక్కుబడిల సంవత్సరానికి ఒకసారి లేదా ఆరు నెలలకు ఒకసారి లేదా నెలకు ఒకసారైనా ఆ క్షేత్రానికి వెళ్ళకపోతే కొంతమందికి అసలు మనసు స్థిమితంగా ఉండేటటువంటిదే కాదండి అలాంటి ప్రత్యక్షమైనటువంటి దైవము అలాగే ఆయన స్వయంగా వెలిసినటువంటి క్షేత్రము కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి క్షేత్రము తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ స్వామివారి యొక్క సేవలు కావచ్చు స్వామివారిని మనం పూజించేటటువంటి విషయాలు కావచ్చు ఆయనను దర్శించేటటువంటి కన్నులు కావచ్చు అక్కడ ప్రతిదీ కూడా అనుభూతిపూర్వకంగా అనుభవపూర్వకంగా మనము అది ఆచరిస్తేనే మనకు అవన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి అయితే అక్కడ ఎన్నో రకాలైన నిగూఢమైనటువంటి రహస్యాలు దాగి ఉన్నాయండి అది ఇప్పటి వరకు ఎవరు కూడా చెప్పారో లేదో తెలియదు మళ్ళీ లేదా గతంలో ఏదైనా అన్నారో లేదో తెలియదు కానీ స్వామివారి యొక్క రూపము ముగ్ధ మనోహరమైనటువంటి రూపం చాలామంది స్వామివారి యొక్క స్వరూపము స్త్రీ రూపమా పురుష రూపమా అనే కన్ఫ్యూజన్లో ఉంటారు అలాగే స్వామివారికి వచ్చేటటువంటి వస్తువులు ఎక్కడి నుంచి వస్తాయి పాలు కావచ్చు వెన్న కావచ్చు నెయ్యి కావచ్చు అభిషేకానికి సంబంధించిన వస్తువులు కావచ్చు పూలమాలలు కావచ్చు పూలు కావచ్చు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికి తెలియ తెలియదు అలాగే స్వామివారికి చేసేటటువంటి సేవలు కూడా విశేషంగా ఆయన యొక్క ఆలయం ఎప్పుడైతే అక్కడ వెలియడం జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక సేవలు జరుగుతూనే వస్తున్నాయి అందుకే నిత్య కళ్యాణం పచ్చతోరణము అనేటటువంటి మాట ఎందుకు వస్తుంది అని అంటే కనుక అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు చేసే సేవలు ఏవైతే ఉన్నాయో అక్కడ తిథి వార నక్షత్ర ముహూర్త యోగ కరణాలతో సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఆ స్వామివారికి విశేషమైనటువంటి సేవలు జరుగుతూనే ఉంటూ ఉంటాయి అలాగే అక్కడ మొక్కులు మొక్కుకునేటటువంటి వారే ఉంటారు అక్కడ ఎప్పుడూ కూడా తిథి వార నక్షత్ర దోషాలకు అసలు ప్రాధాన్యత ఉండదు అందుకే అక్కడికి వెళితే నిత్య కళ్యాణం పచ్చతోరణం అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారి కళ్యాణం జరుగుతూనే ఉంటూ ఉంటుంది అంటే కళ్యాణము అంటే ఏంటి శుభమైనటువంటిది అని అర్థం కళ్యాణము అన్నదానికి నానా అర్థాలు వస్తాయి కళ్యాణం అంటే వివాహం చేసుకోవడం వస్తుంది శుభము అనేటటువంటిది వస్తుంది శుభకార్యము అనేటటువంటిది వస్తుంది ఇలా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉన్నటువంటి క్షేత్రము తిరుమల తిరుపతి దేవస్థానం ఆ స్వామివారి యొక్క విగ్రహంలోనే ఎన్నో శక్తులు దాగి ఉన్నాయండి అవి అంతా ఇంత అనేటటువంటిది కాదు ఇప్పటికీ కూడా స్వామివారి యొక్క శరీర భాగాలను తాకడము ఒక్కొక్కసారి తాకితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తే ఎలా ఉంటుందంటే మన శరీరం ముట్టుకుంటే ఇలాగైతే ఇలా చర్మము అనేటటువంటిది ఉండి ఇలా మనకు మెత్తగా ఉంటూ ఉంటుందో స్వామివారి యొక్క భాగం కూడా అలాగే ముట్టుకుంటే ఒక్కొక్కసారి స్వామివారి నిజంగానే అక్కడ ఉన్నారేమో స్వామివారిని తల ముట్టుకోవడం ద్వారా ఒక మనిషిని ముట్టుకుంటే ఎలాంటి అనుభూతి వస్తుందో అలాంటి అనుభూతే స్వామివారి దగ్గరికి వెళితే కలుగుతుంది అని అర్థము అలాగే స్వామివారి వెనక వీపు భాగం ఉంటుంది కేశములు ఉంటూ ఉంటాయి ఆ కేశములు మూడు వంద ఎంత అభిషేకాలు ఇప్పుడు మామూలుగా తలస్నానం చేస్తేనే చిక్కులు పడుతూ ఉంటాయి కొంతమంది వెంట్రుకలు కానీ అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం జరుగుతుంది కానీ ఇప్పటి వరకు వారి యొక్క కేశాలు చిక్కు పడలేదట అంతటి గొప్పనైనటువంటి శక్తి సామర్థ్యము అలాగే స్వామివారి యొక్క వీపు భాగము ఎప్పుడూ కూడా తడిగానే ఉంటుంది మీరు ఎన్ని వస్త్రాలతో తుడిచినా ఎన్ని రకాలుగా తుడిచినా ఆ భాగం ఎప్పుడు తడిగానే ఉంటూ ఉంటుంది తప్ప ఆ అంటే ఎప్పటికీ నీలపదనే ఉంటుంది తప్ప నీలపదనం లేకుండా స్వామివారి యొక్క వీపు భాగం ఉండదట అలాగే స్వామివారి యొక్క వెనక భాగంలో గోడ దగ్గర చెవి పెడితే సముద్రపు నీటి అలజడి వినిపిస్తూ ఉంటుందట సముద్రం యొక్క అలలు ఎలాగైతే వస్తూ ఉంటాయో అలాంటి నీటి శబ్దము ఆ స్వామి వారి వెనక వినిపిస్తూ ఉంటుందట ఇప్పటికీ కూడా అది ప్రాశస్తంలో ఉంది ఎందుకని గురుగారు అంటే ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి ఆలయం విన్నారు కదా అక్కడ నీలమాలికలు ఎలాగైతే ఉన్నాయో ఆ స్వామి వారి యొక్క కింద కూడా నీలమాలికలు ఉన్నాయి అవి సముద్రంతో అనుసంధానమై ఉన్నాయి అవి ఒకవేళ తీసినా అవి చూసినా కాని ఆ సముద్రం యొక్క సునామీతో ఆ యొక్క ప్రాంతం అంతా కూడా మునిగిపోతుంది అని కొన్ని ప్రాంతాలలో వినికిడి ద్వారా వినిపించినటువంటి వాస్తవము అయితే ఇక్కడ అలాంటి శబ్దము వినిపించడంతో అది నిజమే కదా అని చెప్పేసి ఊహాజనితాలు మొదలయ్యాయి కానీ అది ఎంతవరకు వాస్తవం అనేటటువంటిది ఇంకా నిరూపణ కాలేదు రెండవ విషయం ఏమిటి అని అంటే కనుక స్వామివారికి మనం అలంకరణ చేసినటువంటి మాలిన్యం ఉంటుంది పూలు పూలదండలు ఇవన్నీ కూడా మామూలుగా ఆ పూలు పూల ఎవరికి ఇవ్వరు అవి ఏం చేస్తారంటే స్వామి స్వామివారి యొక్క వెనక భాగంలో పారేస్తారు అవి ఎక్కడో ఇరవై రెండు కిలోమీటర్ల పుష్కరి నదిలో అవి తేలుతాయట అది ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు మళ్ళీ ఇది ఎవ్వరూ కూడా చెప్పు అంటే స్వామివారికి తీసినటువంటి ఇవన్నీ మాలిన్యమంతా కూడా స్వామివారి వెనక పారేస్తే అవి ఎక్కడో ఇరవై రెండు కిలోమీటర్ల దూరం పుష్కరిణిలో తేలతాయట అలాగే స్వామివారికి వచ్చేటటువంటి పాలు పెరుగు వెన్న నెయ్యి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే స్వామివారి యొక్క దేవస్థానం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది ఆ గ్రామానికి అవుటర్స్ నాట్ అలౌడ్ ఎప్పుడూ కూడా ఆ గ్రామానికి ఎవ్వరూ కూడా రానివ్వరు ఆ గ్రామానికి సాధారణమైనటువంటి మనలాంటి మనుషులు వెళ్ళడానికి కూడా ఆస్కారం లేనటువంటి ఒక గ్రామం ఉంటుంది అది ఇప్పటి వరకు ఎవరికీ కూడా తెలియదు ఆ గ్రామం నుండే స్వామివారికి సేవకు కావాల్సిన ప్రతి వస్తువులు అక్కడి నుంచే వస్తూ ఉంటాయి మళ్ళీ అంటే అది పూర్వకాలంలో ఉండేటప్పుడు మరి ఇప్పుడు అందరికీ తెలిసేమో తెలియదు కానీ ఇప్పటికీ అక్కడ ఎవరైతే స్వామివారి యొక్క పూలు పళ్ళు ఇవన్నీ పంపిస్తున్నారో వాళ్ళందరూ కూడా వివస్తులై ఉంటారట ఎందుకని అది అక్కడ ఉన్నటువంటి ఆచార అందుకే ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు తప్ప మరో గ్రామస్తులు అంటే మరో వ్యక్తి ఆ గ్రామంలో అడుగు పెట్టడానికి ఆస్కారమే లేదు మరి అక్కడ పద్ధత లేదంటే అక్కడి ఆచారం తెలియదు కానీ ఇప్పటికీ కూడా అలాంటి పద్ధతులే పాటిస్తున్నారు అని కొంతమంది వినికిడి అంటే ఇవన్నీ కూడా ఎలా పరిశోధన చేయడం ద్వారా ఇప్పుడు కొన్ని శాస్త్రాలలో చెప్పలేరు కొంతమంది గ్రంథాలలో కూడా అవి లిఖితపూర్వకంగా రాసి పెడతారు కానీ కొన్ని పరిశోధన చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం వల్ల అక్కడ లేదా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళు కథల రూపకంగా చెప్పుకుంటారు కదా అలాంటివి కొన్ని వినడం ద్వారా అక్కడ మనకి ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి అలాగే స్వామివారికి ఆ కింది భాగంలో పంచగట్టి పై భాగంలో చీర కడతారట ఎందుకనండి అంటే అక్కడ లక్ష్మీదేవి కూడా వక్షస్థలంలో కొలువై ఉంటుంది నిజరూప దర్శనమిస్తుంది అలాగే స్వామి వారిని ఏమంటారంటే సగ భాగము వెంకటేశ్వర స్వామిగాను సగ భాగము లక్ష్మీదేవిగాను పూజిస్తారు అని చెప్పేసి అక్కడ ప్రతీక అందుకే స్వామివారిని మామూలుగా మనం ఇక్కడ కింద చూస్తే పంచ ఉంటుంది ఇది నడుముకు కట్టేటటువంటిది ఏదైతే ఉంటుందో అది చీర అని చెప్పి చాలామంది అంటూ ఉంటారట అందుకే అక్కడ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి విధానం రావచ్చు లేదా అక్కడ ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు పద్ధతులు కావచ్చు ఈ రకమైనటువంటి విధానాలు ఉంటాయి అలాగే తిరుమలలో ఎవరికీ తెలియనటువంటి రహస్యం ఏంటంటే తిరుమల ఎప్పటి నుంచి అయితే ఆరంభమైందో అప్పటి నుంచి అక్కడ ఉత్తర భాగంలో దీపాలు ఉంటాయి అవి నిరంతరము ఇప్పటివరకు వెలుగుతూనే ఉన్నాయట గర్భగుడులో గర్భగుడు గర్భగుళ్ళు ఇప్పటికీ మీకు విద్యుత్ దీపాలు కనిపించవు కేవలం దీపాల కాంతలే కనిపిస్తాయి ఆ దీపాలు కూడా ఇప్పటి వరకు ఆరలేదట అంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఆ దీపాలు ఆరిపోకుండా అలాగే ఉన్నాయని అక్కడ ప్రార్థిస్తే చెప్పడం జరుగుతుంది అంటే మనం మామూలుగా ఒక వారం రోజులు దీపం పెడితేనే అవి కొండెక్కుతూ ఉంటాయి మామూలు నవరాత్రుల్లో కానీ ఎప్పుడైనా పెట్టినప్పుడు కానీ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి అఖండంగా వెలుగుతూనే ఉన్నాయట అండి ఇప్పటి వరకు ఆ దీపం ఆరిపోవడం కానీ కొండెక్కడం కానీ జరగలేదట అంతటి ప్రాసిస్తం కలిగినటువంటిది ఆ దేవస్థానం మళ్ళీ ఆ స్వామివారిని ఎవరైనా సరే ఒకసారి చూశారు అని అంటే ఇంకొక ఇంకా ఒక వంద సార్లు వెళ్ళొచ్చే వరకు వాళ్ళ మనస్సు ప్రశాంతంగా ఉండదట అంతటి ముగ్ధ మనోహరమైనటువంటి రూపము అలాగే ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి శక్తులు అక్కడ కొలువు ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి చక్రతీర్థం కావచ్చు అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కావచ్చు అక్కడ ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి దేవాలయాలు కావచ్చు అక్కడ చిన్న చిన్న దేవాలయాలు కూడా చాలా ప్రాసిస్థం పొందినటువంటివి అలాగే ఏడు కొండలు నీలాచల కొండ అంజనాద్రి కొండ ఇలా ఎన్నో రకాలైనటువంటి కొండలతో కూడుకొని ఉన్నటువంటిది ఆ స్వామివారికి దాదాపుగా ఇరవై మా మూడు వేల రెండు మూడు వేల ఏడు వందల మెట్లు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఆ మెట్లు ఎక్కినా కొద్ది అక్కడ ఎక్కినా స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడైతే స్వామి మనం మామూలుగా ఒక పది మెట్లు వెళ్ళ వెళ్ళగానే అలసిపోతూ ఉంటాము అన్ని మెట్లు ఎక్కిన తర్వాత ఎప్పుడైతే ఆ సాన్నిధ్యంలో అడుగు పెడతామో మన యొక్క శరీరంలో ఇంతసేపు పడుతున్న కష్టం అంతా కూడా ఒక్కసారిగా మాయమైపోతుందట మరి అది ఎక్కడ విచిత్రమో తెలీదు అప్పటి వరకు అలసిపోయి చెమటలు కక్కి ఎన్నో రకాలుగా శరీరము ఇబ్బందులు పడుతూ ఎక్కుతూ ఎక్కుతూ ఉన్నాము ఎప్పుడైతే ఆ క్షేత్రంలో అడుగు పెడతామో ఆ శరీరంలో ఉన్నటువంటి అలసట మొత్తం దిగిపోతుందట అంతటి శక్తి కలిగినటువంటిది స్వామివారి యొక్క క్షేత్రము ఇక ఆ స్వామివారి గురించి ఎన్నో రకాలైనటువంటి రహస్యం ఇప్పటికీ కూడా స్వామివారిని ఒక ఇదేంటి మన ఆవులు కాసేటటువంటి వాడు ఒక గుణపంతో కొడితే ఇక్కడ దెబ్బ తాకింది అని చెప్పేసి చా మనం సందర్భాల్లో వింటూ ఉంటాం ఆ దెబ్బ తాకినటువంటి సందర్భంలో ఇక్కడ వెన్న పెడుతూ ఉంటారు ఆ కొట్టినటువంటి గుణపం కూడా ఇప్పటికీ కూడా స్వామి వారి యొక్క లోపలికి వెళ్ళినటువంటి గర్భ గర్భల గుడిలోకి వెళ్ళేటప్పుడు ఇక వారి యొక్క పక్కనే ఆ గుణపం కూడా ఇప్పటికీ కూడా ఉంటుందండి అంటే ఇవన్నీ కూడా జరిగినటువంటి వాస్తవాలు అలాగే స్వామివారి తిరుమలలో పూర్వకాలంలో ఒక రాజు రా త రాజ్యాన్ని పరిపాలించేటటువంటి సమయంలో దుండగులను ఉరి తీశారట ఆ ఉరి ఎక్కడ తీశారు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క గర్భ అంటే ఆ యొక్క గర్భాలయం యొక్క సింహద్వారం ఉంటుంది కదా అక్కడ ఉరి తీశారట ఆ ఉరి తీయడంతో పన్నెండు దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు ఆ ఆలయాన్ని మూసివేశారట అప్పటి కాలం రాజుల కాలంలో అనేటటువంటిది ప్రాశస్తంలో ఉంది ఇలా ఆయన యొక్క ఆ పన్నెండు సంవత్సరాలు ఎప్పుడైతే ఆ గుడి మూసివేశారో స్వామివారు ఆ గుడి తెలిసేటప్పుడు మానవ అవతారంలో స్వామివారు అక్కడ దర్శనమిచ్చారు అని చెప్పి ఇప్పటికీ కూడా ప్రాశస్తంలో ఉంది అని శాస్త్రము ఇలా అనేక రకాలైనటువంటి విషయాలు స్వామివారి గురించి అక్కడ ప్రస్తావిస్తూ ఉంటారు ఇవి తెలుసో లేదో తెలియదు కానీ నాకు తెలిసినటువంటి సమాచారం అయితే ఈ రకమైనటువంటి విధానంతో ఉందండి అంత గొప్పనైనటువంటి క్షేత్రం అది కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి క్షేత్రము మనకు తిరుమల తిరుపతి దేవస్థానము కలియుగంలో నిజరూప దర్శనము నిజంగా కలియుగంలో సాక్షాత్కారమైనటువంటి రూపము ఎన్నిసార్లు చూసినా ఇంకా ఆయన సేవ చేసుకోవాలి అనేటటువంటి మనసులో భావన కలిగేటటువంటి రూపము కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క దర్శనం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం విష్ణుమూర్తి యొక్క దర్శనం అండి ధన్యవాదాలు గురుగారు నిజంగా చాలా అంటే కొన్ని కొన్ని విన్నప్పటికీ కొన్ని కొన్ని వినని విషయాలు కూడా మీరు వివరించారు మొత్తానికి అవి మీరు నుంచి తీసుకొచ్చారో తెలియదు కానీ మొత్తానికి చాలా ఉన్నాయండి విషయాలు చాలా ఉన్నాయి కాకపోతే రహస్యంగా నిగూఢంగా అవి కొన్ని రహస్యంగానే ఉంచాలి అని అక్కడ క్షేత్రమేమో ఇంకోటి ఏమిటి అని అంటే గనక అక్కడ ఎన్ని తెలిసినప్పటికీ కూడా ఆ స్వామి వారి యొక్క రూపం చూసి అన్ని మర్చిపోతాం అంత గొప్పనైనటువంటి రూపము ఆ స్వామి వారి యొక్క రూపము తిరుమల తిరుపతి దేవస్థానము ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి దేవస్థానం ఇప్పటికీ స్వామివారి యొక్క ఆభరణాలు దాదాపుగా పదకొండు టన్నుల ఆభరణాలు ఉన్నాయి స్వామివారికి ఒకటి కాదు రెండు కాదు పదకొండు టన్నుల ఆభరణాలు స్వామివారికి ఇప్పటికీ కూడా అలంకరణ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి ఇక ఆ స్వామివారిని పదకొండు టన్నులు అంటే మామూలు కాదండి దాదాపు పదకొండు వేల కిలోల బంగారము ఆ స్వామివారికి అలంకరణ కోసం ఉంచినటువంటి బంగారము

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.